తెలంగాణలో మరో ఎన్కౌంటర్ దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. వాహనాల దొంగ రియాజ్ వయసు కేవలం ఇరవై నాలుగేళ్లు మాత్రమే. ఇతనికి భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇతని మీద వాహనాల కేసులే కాకుండా దాదాపు అరవైకి పైగా కేసులున్నాయి. అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదున కానిస్టేబుల్ ప్రమోద్ హైదరాబాద్ వెళ్ళొచ్చాడు. డ్యూటీ పని ఉండడంతో సిటీకి వెళ్లి స్టేషన్కి వచ్చాడు. అప్పటికే బాగా అలసిపోయాడు. ఆ సమయంలోనే బైక్ దొంగతనంలో నిందితుడైన రియాజ్ను పట్టుకునేందుకు తన మేనల్లుడు ఆకాష్ను తోడుగా తీసుకెళ్లాడు. నిందితుడిని తీసుకుని వస్తూ ఉండగా పులాంగ్ చౌరస్తా దగ్గర రియాజ్ ఒక్కసారిగా మధ్యలో కూర్చొని బైక్ నడుపుతున్న ప్రమోద్ గొంతు పట్టుకున్నాడు. దీంతో అందరూ కింద పడ్డారు. ఆ తర్వాత నిందితుడు రియాజ్ పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆకాష్ ధైర్యంగా అతన్ని పట్టుకున్నాడు. ఇరవై ఒకేళ్ల ఆకాష్ నిందితుడిని అస్సలు వదిలిపెట్టలేదు. పెనుగులాట జరుగుతూ ఉండగా రియాజ్ తన జేబులో నుంచి కత్తి తీసి అతని తొడ మీద పొడిచాడు. దీంతో ఆకాష్ వదిలిపెట్టగా ఇప్పుడు ప్రమోద్ పట్టుకున్నాడు. కానీ వదిలించుకునేందుకు ప్రయత్నిస్తుండగా కానిస్టేబుల్ ప్రమోద్ మాత్రం వదిలిపెట్టలేదు. దీంతో కానిస్టేబుల్ ని కత్తితో పొడిచాడు. పైగా ఛాతిలో మొదటి పోటే గుండె దగ్గర పొడిచాడు. దీంతో ఒక్కసారిగా ప్రమోద్ కుప్పకూలిపోయాడు. వెంటనే ఆసుపత్రికి తరలించినా కూడా చనిపోయాడు ప్రమోద్. రియాజ్ తన ఇంటికెళ్లి ఆ తర్వాత బట్టలు మార్చుకున్నాడు. ఆ తర్వాత తన స్నేహితుడి బైక్ మీద పారిపోయాడు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కానిస్టేబుల్ ను హత్య చేసిన రియాజ్ ను పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగాయి. వాంటెడ్ రియాజ్ అంటూ పోలీసులు పోస్టర్లు వేశారు. యాభై వేల రూపాయల బహుమతి కూడా ప్రకటించారు. రెండు రోజుల పాటు అనుమానాస్పద ప్రాంతాలన్నింటిలో కూడా వెతికారు. డ్రోన్ల సాయం కూడా పోలీసులు తీసుకున్నారు. రియాజ్ ఐదో ఠాణా పరిధిలో ఉన్నట్లు పోలీసులకి చిన్న సమాచారం అందింది. పోలీసులు వెంటనే వ్యూహాత్మకంగా చేరుకుని పట్టుకునే ప్రయత్నం చేశారు. కానీ నిందితుడు కాలువలోకి దిగ్గు తప్పించుకున్నాడు. అయితే అక్కడ నిందితుడి బైక్ ని ముందు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక ఆ తర్వాత ఆదివారం మధ్యాహ్నం పూట సారంగాపూర్ అడవి శివార్లో ఉన్నట్లు పోలీసులకి ఖచ్చితమైన సమాచారం అందింది. దీంతో పోలీసులు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టారు. అయితే చాలా తెలివిగా ఓ పాడుబడ్డ లారీ క్యాబిన్ లో దాక్కున్నాడు. దూరంగా పోలీసులు రావడం చూసి పారిపోయేందుకు ప్రయత్నం చేశాడు. అయితే అక్కడే ఉన్న ఓ స్థానికుడు సయ్యద్ ఆసిఫ్ నిందితుడి రియాజ్ ను పట్టుకునేందుకు ప్రయత్నం చేయగా అతనిపై కత్తితో దూశాడు. అయినా కూడా ఆసిఫ్ వదిలిపెట్టలేదు. కేకలేస్తూ పెనుగులాడాడు. రియాజ్ ను పట్టుకున్న సమయంలో కత్తితో మోచేతిని తీవ్రంగా గాయపరిచాడు. మరో చోట కూడా గాయం చేశాడు. అయినా సరే రియాజ్ ను ఆ యువకుడు అస్సలు వదిలిపెట్టలేదు. ఈ లోపే పోలీసులు వచ్చేశారు. వచ్చి రాగానే ముందు నిందితుడి దగ్గర ఉన్న కత్తిని లాక్కొని అదుపులోకి తీసుకున్నారు. తాళ్లతో బంధించి కారులో కూర్చోబెట్టారు. అయితే ఈ పెనుగులాటల్లో రియాజ్ కు సైతం తీవ్ర గాయాలయ్యాయి. గాయపడ్డ ఆసిఫ్ ను పోలీసులు ఆసుపత్రికి తరలించారు. ఆ తర్వాత హైదరాబాద్ ఆసుపత్రికి షిఫ్ట్ చేశారు. నిందితుడు రియాజ్ ను నిజామాబాద్ జిల్లా కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. నాలుగో అంతస్తులో ఖైదీలను ఉంచే room number four zero seven లో ఉంచారు. ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగానే మళ్లీ రియాజ్ పారిపోకుండా గది బయట పోలీస్ కానిస్టేబుల్ రక్షణగా ఉన్నారు. అయితే ఆ తర్వాత రోజు అంటే సోమవారం ఆసుపత్రి గదిలో వీరంగం సృష్టించాడు రియాజ్. ఆసుపత్రి అద్దాలు పగలగొట్టాడు. డోర్ కొడుతూ రచ్చ చేశాడు. కానిస్టేబుళ్లు అలాగే ఆసుపత్రి సిబ్బంది బెడ్ మీద పడుకోబెట్టే ప్రయత్నం చేశారు. కానీ ఏఆర్ కానిస్టేబుల్ దగ్గర ఉన్న తుపాకీ లాక్కోబోయాడు రియాజ్. దీంతో కానిస్టేబుల్ కంగారు పడ్డారు. మరోవైపు రియాజ్ చేయి ట్రిగర్ మీద ఉండడంతో పెనుగులాట జరిగింది. ఈ క్రమంలో కూడా పారిపోయేందుకు ప్రయత్నిస్తూ ఉండగా ఇక తప్పక పోలీసులు కాల్పులు జరిపారు. దీంతో రియాజ్ అక్కడికక్కడే మరణించాడు. ఆ తర్వాత రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం చేసి కుటుంబ సభ్యులకు అప్పగించారు. అంత్యక్రియలు కూడా పూర్తి చేశారు. రియాజ్ మృతిపై కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. రియాజ్ చిన్న వయసు నుంచే నేరాల బాట పట్టాడని పోలీసులు తెలియజేశారు. చిన్న చిన్న దొంగతనాలు చేసే స్థాయి నుంచి పెద్ద నేరాలు చేసే స్థాయికి వచ్చాడు. డాన్ కావాలనుకున్నాడని పోలీసులు చెప్పారు. మొదట రియాజ్ ఎడవల్లి దగ్గర హత్యకు గురైన పాత నేరస్తుడు ఆరిఫ్ కు అనుచరుడుగా ఉన్నాడు. ఆ తర్వాత సమద్ గ్యాంగ్ లో చేరాడు. ఇతనిపై అరవై ఒక్క కేసులుండగా నలభై ఒక్క కేసుల విచారణకు హాజరయ్యాడని సమాచారం. మరో ఇరవై కేసులకు సంబంధించి పోలీసులు గాలిస్తున్నారు. అత్యధికంగా బైకులు, బుల్లెట్ వాహనాల కేసులతో పాటు చైన్ స్నాచింగ్, అలాగే మూడు హత్యాయత్నాలు, దోపిడీ కేసులు కూడా ఉన్నాయి. మరో ఆరు కేసులు మహారాష్ట్రలో ఉన్నట్లు పోలీసులు తెలియజేశారు. రియాజ్ బుల్లెట్ వాహనాలను టార్గెట్ చేస్తాడు. వాటి నెంబర్ ప్లేట్లు మార్చేసి మహారాష్ట్రలో అమ్మేస్తుంటాడు. అయితే గతంలో పోలీసులు రియాజ్ కు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎంత చెప్పినా కూడా వినేవాడు కాదు. దీంతో ఈసారి తనను పోలీసులు కొడతారనే భయంతో పారిపోయేందుకు ప్రయత్నించాడు. అయితే పారిపోవడానికి ప్రాణం కూడా తీయడానికి వెనుకాడడు. ఇలాంటి కరుడుగట్టిన నేరస్తుడు ఇప్పుడు ఎన్కౌంటర్ లో హతమయ్యాడు. మరోవైపు రియాజ్ దాడిలో గాయపడ్డ ఆసిఫ్ ను వైద్యం కోసం హైదరాబాద్ తరలించారు. రియాజ్ చేసిన దాడికి ఆసిఫ్ చేతి ఎముక కనిపిస్తుంది. అంటే అంత దారుణంగా గాయపరిచాడు. దీంతో డాక్టర్లు ఆపరేషన్ చేసి ప్రస్తుతానికి యథారూపానికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కోలుకుంటున్న ఆసిఫ్ ను డీజీపీ శివధర్ రెడ్డి, అదనపు డీజీ మహేష్ భగవత్, కమిషనర్ విసి సజ్జనార్లు పరామర్శించారు. అతనికి చికిత్స ఖర్చులు ప్రభుత్వం భరిస్తోంది. ఆసిఫ్ ప్రయత్నం అభినందనీయం. అతని కుటుంబానికి అండగా ఉంటామని రియాజ్ పై ప్రకటించిన యాభై వేల రివార్డును కూడా అతనికి అందించారు. మరోవైపు కానిస్టేబుల్ కుటుంబానికి ప్రభుత్వం అండగా నిలబడింది. డీజీపీ సహా ఉన్నతాధికారులు ప్రమోద్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రమోద్ అంత్యక్రియల్లో పోలీసులు పాల్గొన్నారు. ప్రమోద్ రిటైర్ సమయం వరకు జీతంతో పాటు కోటి రూపాయల పరిహారం ప్రకటించింది ప్రభుత్వం. అలాగే మూడు వందల గజాల ఇంటి స్థలం, కుటుంబంలో ఒకరికి ఉద్యోగంతో పాటు పోలీస్ వెల్ఫేర్ సంక్షేమం నుంచి మరో ఇరవై నాలుగు లక్షల రూపాయల పరిహారం ప్రకటించింది. మనం కూడా ఒక నేరస్తుడిని పట్టుకోవడానికి తన ప్రాణాలు సైతం విడిచిన ప్రమోద్ కు ఖచ్చితంగా సెల్యూట్ చేయాల్సిందే. ఇదిలా ఉంటే riyaz encounter పై మానవ హక్కుల సంఘం పోలీస్ శాఖకు నోటీసులు ఇచ్చింది. ఈ ఘటనపై నివేదికను కోరింది. మరి ఓ కరుడు కట్టిన నేరస్తుడిని పట్టుకోవడానికి ప్రాణాలు విడిచిన ప్రమోద్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరికీ నమస్కారం. ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఒక ప్రీవియస్ అక్యూజ్డ్ రియాజ్ అనే అతను వార్డులో ఉన్నప్పుడు వార్డులో ఉన్నాడు. అయితే రెగ్యులర్ చెక్కింగ్లో భాగంగా ఆర్ఐ గారు అక్కడ చెక్కింగ్కి వెళ్తే అక్కడ రూమ్ దగ్గర తలుపులు పగలగొట్టే సౌండ్, తర్వాత అద్దం పగిలిన వచ్చేసరికి ఇమీడియట్గా మెడికల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఐ గారు, ఎస్ఐ గారు, ఒక కానిస్టేబుల్ గారు లోపలికి వెళ్ళి ఏం ఎందుకు ఆ సౌండ్ వస్తుందో లోపలికి వెళ్తే ఈ రియాజ్ అనే వ్యక్తిని అంత గోల చేస్తున్న వ్యక్తిని తీసుకెళ్ళి అతను బెడ్ దగ్గర కూర్చోబెట్టడానికి ప్రయత్నం చేశారు. కూర్చోబెట్టే ప్రయత్నంలో కానిస్టేబుల్ గారి దగ్గర ఉన్న తుపాకీని లాక్కుని ఈ రియాజ్ ట్రిగ్గర్ ఒత్తడం మొదలుపెట్టాడు. అది పాడేయని ఆర్ఐ చెప్తున్న వినకుండా ట్రిగ్గర్ ఒత్తుతుంటే గత్యంతరం లేక ఆర్ఐ గారు ఫైర్ చేయడం జరిగింది.
అక్కడి నుంచి అంత ప్రోటో ఫైర్ చేయడం, బుల్లెట్ ఇంజురీస్తో రియాజ్ ఆడ కింద పడిపోయాడు. తర్వాత ఎస్ఓపి ప్రకారం దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అండ్ ఎంక్వైరీ చేయడం జరుగుతూ ఉంది. Thank you.
Sir, post mortem ఎప్పుడు చేస్తారు?
జరుగుతుంది పోస్ట్ మార్టం, ఇంక్వెస్ట్ అవన్నీ గైడ్ లైన్స్ ప్రకారం అన్ని కరెక్ట్గా జరుగుతున్నాయి.
సార్, ఇప్పుడు ఆసిఫ్ పరిస్థితి ఏంటి సార్? ఆసిఫ్కి రెండు చేతులు పనిచేయటం లేదు సార్. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆందోళన.
ఆసిఫ్ని మల్లారెడ్డి హాస్పిటల్ హైదరాబాద్లో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంది. వాళ్ళ మార్నింగే లెవెన్ థర్టీకి ఆపరేషన్ జరిగింది. ఇంకొక సంవత్సరం పట్టే అతనికి అంతా సెట్ అవ్వడానికి సంవత్సరం దాకా పట్టే టైం ఉంది. Thank you
అతనికి ఏమైనా ఆర్థిక సాయం ఇచ్చే అవకాశం ఉందా?
thank you అండి.
సార్, పదిహేడు నాడు సార్.
ఇది మిగతా వీళ్ళ డీటెయిల్డ్ డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ తర్వాత మళ్ళీ ఒకసారి రెండు రోజులు మళ్ళీ పెట్టుకుందాం.
సార్, రియాజ్ తప్పి సార్ రియాజ్ తప్పించుకున్నప్పుడు ఈయనకు ఎవరైనా సహకరించారా సార్?
సార్, ఫైరింగ్ లో ఎన్ని బుల్లెట్లు యూజ్ చేశారు సార్ ఇక్కడ?
అవన్నీ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి, చెప్పడానికి లేదు. Thank you అండి.
धर्म का धर्म का धर्म की अधर्म का वंदे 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 भारत माता की, भारत माता की।